నందికొట్కూరు మండలంలోని దామగట్ల గ్రామంలో టీడీపీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి, నంద్యాల జిల్లా టీడీపీ అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్ మరియు టీడీపీ నాయకులు ప్రజల సంక్షేమమే ప్రభుత్వ ఎజెండాగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, తల్లికి వందనం, వృద్ధాప్య పెన్షన్లు ప్రతి పేదవారికి అందేలా చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వమని బైరెడ్డి శబరి అన్నారు. రౌడీ రాజకీయాలను ప్రోత్సహిస్తూ ప్రజల సానుభూతిని పొందాలని మాజీ ముఖ్యమంత్రి జగన్ తన కార్యక్రమాలను కొనసాగిస్తున్నారు. మరో నాలుగేళ్ల వరకు ప్రజలు వారిని నమ్మే పరిస్థితుల్లో లేరు. అలా అని రౌడీ రాజకీయాలను చేయాలని చూస్తే తమ ప్రభుత్వం సహించదని, ఈ ప్రభుత్వంపై ప్రజలకు విశ్వాసం ఏర్పడిందని, ఈ విశ్వాసాన్ని ప్రజల నుంచి దూరం చేయడం అసాధ్యమని బైరెడ్డి శబరి అన్నారు. నందికొట్కూరు మండలం దామగట్ల గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి మా ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ ఫలాల గురించి అడిగితే ప్రజల నుంచి వచ్చే స్పందన చూస్తుంటే చాలా సంతోషంగా ఉందని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి మరియు నంద్యాల టీడీపీ అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్ అన్నారు.
అనే గ్రామము వైసీపీ హయాంలో బాగా మెజారిటీ వచ్చిన గ్రామం ఇది. అదే గ్రామానికి వచ్చి ఈరోజు అడిగితే మహిళల్ని, ముఖ్యంగా మహిళల్ని అడిగితే ఎట్లా ఉందమ్మా అని అంటే అందరూ ఒకటే మాట, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ అన్న, జై తెలుగుదేశం. ఏదో అంటున్నారు. సంవత్సరంలో మేము చేయ చేయాల్సింది చేసాం, అందరికీ తెలుసు. ఆనాడు పెన్షన్లు పెంచుతానని చెప్పి రెండు వందల యాభై రూపాయలు పెన్షన్లు పెంచాడు. కానీ ఈరోజు మాత్రము నాలుగు వేల రూపాయలు చేసి, అట్లాగే వికలాంగులకు కానీ లేదంటే పూర్తి వికల విక హ్యాండిక్యాప్డ్ అయితే కనుక పదివేలు పదహైదు వేలు ఈరోజు ఇస్తున్నారు. అట్లాగే దీపం పథకం కింద వీళ్లకు మూడు సిలిండర్లు ఇవ్వడము, తల్లికి వందనము. ఈరోజు ఎవరిని అడిగినా ప్రతి ప్రతి పిల్లవాడికి పాపకు మాకు తల్లికి వందనం అందిందమ్మా, పదహైదు వేలు వస్తుంది. కనీసం మీకు ప్రజల్లో ఏంటి తెలుగుదేశం ప్రభుత్వం పైన ఎట్లా ఉంది ప్రజలకు అనేది మీరు తెలుసుకుంటున్నారా? మామూలుగా ఆడ పైన ఉండి ప్రెస్ మీట్లు పెట్టడం కాదు. ఒకడు అంటాడు ఏదో ఊపిరి పీల్చడం అంట, వదలడం అంట. నాయనా మీరందరూ వైసీపీ నాయకులు ఊపిరి పీల్చుకోండి, వదలద్దు. నాలుగు సంవత్సరాల తర్వాత మీరు ఉంటే బాగానే ఉంటే, కాళ్ళు అన్నీ బాగా ఉంటే మీరు అప్పుడు మళ్ళీ ఊపిరి పీల్చుకొని మాతో పాటు పోటీకి రండి అని నేను అంటున్నా. ఎందుకంటే
ఇవి ఇప్పటివరకున్న నంద్యాల న్యూస్ నైన్. నమస్తే.
హలో నంద్యాల న్యూస్ టెన్, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.